హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN YouTube update channel. ఈరోజు ఇప్పుడిప్పుడే మనకు వచ్చినటువంటి ఒక రెండు ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ముందుగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయల పైన ఆసరా పెన్షన్లు తెచ్చుకునే వారికి స్టెప్ బై స్టెప్ వీడియోలు అయితే తెలుసుకుందామండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా తెలుస్తుంది. మిత్రులకు బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 2500 రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే మేము 2500 ప్రతి నెల కూడా అందిస్తామని, అత్తకు 4000 రూపాయలు, కోడలకు 2500 కూడా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది. అన్న విధంగానే అధికారంకి అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే అందించారండి. తర్వాత ఆసరా పెన్షన్ల గురించి మనం తెలుసుకుందాం. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళలకు రేషన్ కార్డు ఉండి కుటుంబంలో ఒకరికి అందిస్తారా, ఇద్దరికి అందిస్తారా అని ఒక సందిగ్ధత అయితే ఉంది. ఈ 2500 రూపాయలు ప్రతి నెల కూడా అందిస్తారని ఆల్రెడీ ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా తీసుకున్నారన్నమాట. సో ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే అందించారనమాట. సో ఉగాది కానుకగా దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే 2500 రూపాయలు ఇవ్వబోతున్నట్లు వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఉంది. మరి దీనికి ఎలాంటి పథకాలకు ఇబ్బందులు ఉంటున్నాయి ఏందనేది చాలా మందికి ఉన్నటువంటి డౌట్. ఏంటంటే కొన్ని పథకాలు బంద్ చేశారు, కొన్ని పథకాలు ప్రారంభించడానికి కూడా అవకాశాలు అయితే లేవు. కానీ తెలంగాణలో మాత్రం 2500 రూపాయల పథకానికి మహిళలందరూ ఎదురు చూస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలు రూపకల్పన చేసి త్వరలోనే మరి ఎప్పుడు విడుదల చేస్తారో ఏందనేది ఒక అప్డేట్ అయితే అందించబోతున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం, వార్తల కథనాల ప్రకారం అయితే మనకు ఉగాది కానుకగా అయితే ఇది అందించబోతున్నారట. చూడాలి మరి, ఇదే ప్రభుత్వం కనుక అందిస్తే చాలా మహిళలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఓటు బ్యాంకు శాతం కాంగ్రెస్ పడే అవకాశాలు కూడా ఉంది. మొత్తానికి తెలంగాణలో ఏకంగా చాలా మంది సగానికి సగం పురుషులు ఉంటే సగానికి సగం మహిళలు కూడా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మహిళలు ప్రధాన పాత్ర పోషించారు. సో ఇందులో మహాలక్ష్మి పథకంలో భాగంగా ఒక పథకంలో మూడు ఉన్నాయన్నమాట. మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సు ఆల్రెడీ అమలవుతుంది, అందరూ కూడా వాడుతున్నారు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ చాలా మంది కూడా వచ్చాయి. ఇంకెంతమందికి గ్యాస్ సిలిండర్ అప్లికేషన్ అనగా మీరు ఏదైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత ఎంతమందికి వచ్చాయి, రాలేదు కూడా కింద కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అర్హత ఉండి కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవడం లేదట. సో అందుకని చెప్పేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, లేదంటే ఎంపీడీఓ కార్యాలయం ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారు. జిహెచ్ఎంసీ పరిధిలో ప్రత్యేకంగా గతం నుంచి కౌంటర్లు కూడా పెట్టి దీనికి సంబంధించి అప్లికేషన్లు కూడా తీసుకున్నారు కాబట్టి ఇక దీనికి ప్రధానంగా ఈకేవైసీ చేసుకోవాలని కూడా బుకింగ్ చేసేటప్పుడు ప్రధానంగా అందులో 11 లేదా 12 అంకెల సంఖ్య నెంబర్ అయితే ప్రత్యేకంగా ఐడి అయితే ఉండాలి. కానీ కొంతమందికి దాని ప్లేస్లో మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయడం వల్ల చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. దీనివల్ల కూడా డబ్బులు అయితే జమ కాలేదంటున్నారు. ప్రభుత్వం ఆల్రెడీ ఈ పథకాన్ని ప్రారంభించింది. ఎంతమందికి డబ్బులు పడ్డాయా లేదా కూడా తెలియజేయండి. మరొకటి, ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా విడుదలైతే చేయడం జరిగిందండి. పెన్షన్లు అనేది ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుందని 4,000 రూపాయల వరకు అయితే సామాజిక పెన్షన్లు అయితే పెంచబోతున్నారు. ఇక వలస కార్మికులు కావచ్చు, ఏదైతే వలసలుగా వెళ్ళి ఒకేసారి అనగా 3 నెలల పెన్షన్లు కూడా వారి బ్యాంక్ అకౌంట్లో పడ్డ తర్వాత తీసుకోవడానికి వెసులుబాటు కూడా కల్పిస్తూ, ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో నారా చంద్రబాబు అయితే ఒక సభలో అయితే కుప్పంలో వెల్లడించడం జరిగిందనమాట. ప్రధానంగా ఈ రకంగా మేము ఇంటికి వచ్చి ఇస్తామని. ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ప్రభుత్వం అయితే ఇంటికి వచ్చి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎండాకాలం కావచ్చు, ఆ గతంలో చాలా వరకు లబ్ధిదారులు అయితే ప్రతి పథకాన్ని అప్లికేషన్ చేసుకోవాలంటే ఎక్కడ వెళ్ళాలో తెలియని పరిస్థితి అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే అన్ని పథకాలు కూడా ఇంటింటికి వచ్చి అమలు పరుస్తూ ఉంటారు కాబట్టి ఆ విధానాన్ని తీసుకొస్తే ఇంటింటికి వచ్చి ఆసరా పెన్షన్లు మరి చేతికి అందిస్తారు కాబట్టి అలా ఎంతమంది ఇవ్వాలనుకుంటున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ నెల పెన్షన్లకు సంబంధించి 23 తారీఖు నుంచే ప్రారంభమైంది. అయినప్పటికీ కొన్ని జిల్లాల్లో 24, 25, 27, 29 తారీఖు వరకు కూడా గతంలో పోయిన నెలలో ఇవ్వలేదు. సో అందుకని చెప్పేసి ఏ నెల నుంచి అనగా ఏ రోజు నుంచి మీ పెన్షన్లు అనేది ఇస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకోండి. అందుకని చెప్పేసి మిమ్మల్ని గైడ్ చేయడానికి ఆసరా పెన్షన్లు మీరు తెచ్చుకోకపోతే పెన్షన్లు అనేది మిస్ అవుతారు కాబట్టి సో వెళ్ళి తెచ్చుకోండి. ఎందుకంటే పెన్షన్లు పోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఉంది. సో అందుకని చెప్పేసి 3 నెలల పెన్షన్లు కూడా తీసుకోకపోయినా కూడా బ్యాంకులో పడితే మేము నిమ్మలంగా తీసుకుంటాం కదా, మా అకౌంటే కదా అని అనుకోకండి. అందుకని చెప్పేసి అందులోకి వెళ్ళి తీసుకొని అయినా వేరే అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోండి. దానివల్ల మీ పెన్షన్ డబ్బులు ప్రతి నెల కూడా పొందుతారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి మీ పెన్షన్ కట్ చేయడానికి కూడా అవకాశం కూడా లేదు. చాలామంది పెన్షన్లు మరి పెంచినవి ఆల్రెడీ ఇవ్వలేదు, ఇవ్వకపోగా టైంకు గత మరి 2016 రూపాయలు, 4016 రూపాయలు కూడా అంది ఇవ్వలేదని చెప్పేసి ఈ రకంగా అనుకుంటున్నారనమాట. చాలామంది ఆందోళన చెందుతారు. ఈ నెల పెన్షన్లు ఎంతవరకు తీసుకున్నారు, ఇంకెంతమంది తీసుకోవాలి, అదేవిధంగా పోయిన నెల పెన్షన్లు మీరు టైంకు ఇచ్చారా లేదా, తెలంగాణలో ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనగా కాంగ్రెస్ నిర్ణయాలు ప్రభుత్వ పథకాలపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇప్పటి వరకు వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. లైక్ చేయనట్టయితే లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.